పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా ఏఎం రత్నం నిర్మిస్తున్న సినిమా హరిహర వీరమల్లు. అప్పుడెప్పుడో మొదలైనా కూడా పడుతూ లేస్తూ అప్పుడప్పుడు షూటింగ్ జరుపుకుంటూ ఎట్టకేలకు రిలీజ్ కు దగ్గర పడింది ఈ cinema. Producer financial issues, Pawan Kalyan political schedules, cinema చాలా లేట్ అవగా ఏకంగా డైరెక్టర్ క్రిష్ ఈ సినిమాని లాస్ట్ కు వచ్చి ఆపేసి బయటికి వెళ్ళిపోగా నిర్మాత ఏఎం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ మిగతా సినిమాని పూర్తి చేశాడు. ఇక ఈ సినిమా రిలీజ్ మార్చి ఇరవై ఎనిమిదో తేదీ ఉంటుందంటూ అప్పుడెప్పుడో పోస్టర్లు రిలీజ్ చేసిన నిర్మాణ సంస్థ తర్వాత వచ్చిన మార్కెటింగ్ మెటీరియల్ కూడా మార్చి ఇరవై ఎనిమిది అంటూ ఇస్తూ వస్తుంది. కానీ అసలు సినిమా ఎంతవరకు అయిపోయింది, షూటింగ్ పూర్తిగా అయిపోయిందా, ఇంకేమైనా బ్యాలెన్స్ ఉందా, గ్రాఫిక్స్ వరకు బ్యాలెన్స్ ఉందా, ఏ విషయాలు కూడా తెలియట్లేదు. సరే మళ్ళీ మార్చి ఇరవై ఎనిమిదే రిలీజు అనుకోగా ఇంకా ఇరవై రోజులే ఉండే ఈ సినిమాకి మార్కెటింగ్ అనేది అసలు స్టార్టే కాలేదు. రిలీజ్ చేసిన పాట కూడా పెద్దగా హైప్ లేకపోవడంతో ఈ సినిమా మీద అంచనాలు అసలు లేకుండా పోతున్నాయి. ఏ విధంగా అయితే గేమ్ చేంజర్ కి లో బజ్జు ఉండిందో అదే విధంగా హరిహర వీరమల్లుకు కూడా చాలా లో బజ్జు. అందులోనూ పవన్ ఫ్యాన్స్ అంతా ఓజీ అంటున్న ఈ తరుణంలో వీరమల్లుని ఎవరన్నా పట్టుకుంటారా లేదా అనేది కూడా డౌటే. కానీ పవన్ కళ్యాణ్ హీరోగా చాలా కాలం తర్వాత వస్తున్న సినిమాతో ఈ సినిమా రిలీజ్ కి పవర్ స్టార్ అభిమానులు అయితే మాత్రం పెద్ద పండగ చేస్తారనడంలో సందేహం లేదు. కానీ ఈ సినిమా కంటిన్యూటీ కావాలి అంటే ప్రేక్షకుల్లోకి ఈ సినిమా ఒకటి ఉంది, ఇది రిలీజ్ కాబోతుంది అనే విషయము వెళ్లాల్సింది ఉంటుంది. అందులోనూ పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కిన ఈ సినిమాని జనాల్లోకి ఎంతగా తీసుకెళ్తే అంత ఇంపార్టెంట్. అయితే ఆ లెవెల్లో ప్లానింగ్ అయితే ఎక్కడా కనిపించడం లేదు. ఒక చిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు నిర్మాతలు. మరి ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిది రిలీజ్ అవుతుందా కాదా అనేది కూడా డౌట్ఫుల్ గానే ఉంది. ఎందుకంటే అదే డేట్ కి నితిన్ హీరోగా రాబిన్ హుడ్, అలాగే మ్యాడ్ స్క్వేర్ సినిమాలు అటు ఇటు రిలీజ్ కాబోతున్నాయి. ఒకవేళ వీరమల్లు రిలీజ్ కన్ఫామ్ గా ఉంటే ఈ సినిమాలు పోస్ట్ పోన్ కావచ్చు. మరి త్వరగా ప్రొడ్యూసర్స్ దీని మీద ఒక క్లారిటీ ఇచ్చి మంచి మార్కెటింగ్ వ్యూహంతో ముందుకు పోతే ఈ సినిమాకి మంచి కలెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రము గేమ్ చేంజర్ లాగానే సినిమా యావరేజ్ గా ఉన్నా కూడా డిజాస్టర్ అయ్యే పరిస్థితి నెలకొంటుంది.